హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఒక మంచి స్పెషల్ టేస్ట్తో క్విక్ అండ్ ఈజీగా చేసుకునే ఎగ్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ కర్రీని ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎగ్గుతో చేసే ప్రతిసారి ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా లేదా బిర్యానీ, పూరి ఇలా ఎందులోకైనా సూపర్ టేస్టీగా కుదురుతుంది. మా ఇంట్లో ఎగ్గుతో చేసుకునే రెగ్యులర్ రెసిపీస్లో ఇదొకటి అన్నమాట. అండ్ చేయడానికి కూడా ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. చాలా సింపుల్గా ఈజీగా టూ త్రీ స్టెప్స్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకు లేట్, ఈ రెసిపీని మీరు చూసి ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక ఆరు గుడ్లను తీసుకున్నాను. మీరు ఇన్ని తీసుకోవాలని కాకుండా గుడ్ల క్వాంటిటీ పెంచుకునైనా తీసుకోవచ్చు, లేదా తగ్గించైనా తీసుకోవచ్చు. ఎగ్స్ని గిన్నెలోకి తీసుకొని అందులో నీళ్లు పోసేసి కొద్దిగా ఉప్పు వేసి బాయిల్ చేయండి. ఎగ్స్ ఉడికించేటప్పుడు ఉప్పు వేయడం బట్టి ఎగ్ టెక్స్చర్ అనేది ఈజీగా వస్తుంది. సో గుడ్లని ఒక పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఆ తర్వాత ఎగ్స్ అన్నిటికీ టెక్స్చర్ తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకోవడం బట్టి ఉప్పు, కారం, మసాలా ఫ్లేవర్స్ అంతా ఎగ్గుకు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఇందులో ముందు ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఎగ్ పై లేయర్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. సో ఇప్పుడు ఎగ్స్ని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్ గిన్నెను పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఇందులో రెండు మీడియం సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఇవి కొంచెం లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఆనియన్ కొంచెం ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం వేయించేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారాక వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులో ఆరేడు దాకా జీడిపప్పు పలుకులు, ఒకటి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఒక పిరికెడంత కొత్తిమీరని కూడా కాడలతో పాటు వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా వేసి అండ్ వీటన్నిటితో పాటు కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, మూడు యాలకులు వేసి అవసరమైతే కొన్ని నీళ్ళను వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసి ఈ ఉల్లి పేస్ట్ని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకున్న ప్యాన్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక బిర్యానీ ఆకు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పది పదిహేను దాకా మిరియాలు వేసి కొంచెం ఫ్రై చేసి ఇందులో ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని మొత్తాన్ని వేసేసి మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి.
మూడు నిమిషాల తర్వాత ఇందులో నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసి ఈ స్పైసెస్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా కలిపేసుకున్నాక మూడు నిమిషాల తర్వాత ఇందులో నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులో ఒక పావు కప్పు దాకా పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించండి. మీకు గ్రేవీ గట్టిగా అనిపిస్తే ప్యాన్కు స్టిక్ అవ్వకుండా కొద్దిగా నీళ్ళు పోసి మసాలాలు మాడిపోకుండా ఫ్రై చేయండి. సో ఇలా ఫ్రై చేశాక ఇందులో ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని తీసుకొని ఒకసారి కలిపి మసాలా ఫ్లేవర్స్ అంతా ఎగ్గుకు బాగా పట్టే వరకు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత గ్రేవీలో నుండి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళు వేసుకోండి. ఆ తర్వాత అంతా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా గరం మసాలా వేసి అంతా బాగా కలిపి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయింది. సో ఇప్పుడు ఫైనల్గా ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి, కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతే, చాలా సింపుల్గా, క్విక్గా, డెలిషియస్గా ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, పుల్కా, బటర్ నాన్, బిర్యానీ ఇలా ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.